ఈరోజు January రెండు రెండు వేల ఇరవై నాలుగు ఖమ్మం మార్కెట్లో మిర్చి ధరలు ఎట్లా ఉన్నాయి ఏంటి అనే దాని గురించి, ఏ రకాలు ఎక్కువైతే రావడం జరిగింది అనే దాని గురించి పూర్తి చెప్తా. ఇప్పుడు మీరు చూస్తున్న లాటు ముప్పై బస్తాలు. ఇది మనకి జెండాపాట పాడడం జరిగింది. ఇరవై మూడు వేల ఆరు వందలు ఇవాళ జెండాపాటగా ఈ లాటును చేశారు. సో ఇక్కడ క్వాలిటీ కూడా చూడవచ్చు మీరు ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా. సో ఈ ఈ రకమైన క్వాలిటీ ఉంటే మటుకు దగ్గర దగ్గర ఇరవై మూడు వేల ఆరు వందలు జెండా పాట అయినా ఇరవై మూడు వేల వరకు కూడా సేల్స్ జరిగినాయి. సో ఈ లాట్ చూడవచ్చు మీరు.
ఇరవై మూడు పోయినాయా?
ఇది మనకి వచ్చేసరికి ఇరవై మూడు వేలుగా దగ్గర దగ్గర ఇరవై మూడు వేలు అంటే జెండా పాటకి దగ్గర ఒక ఆరు వందలు తక్కువ, అంటే కొంచెం ఇందులో కొద్దిగా మచ్చకాయలు తగులుతూ ఉన్నాయి కాబట్టి కొద్దిగా రేట్ అయితే డౌన్ అయింది. మామూలుగా ఇట్లాంటి క్వాలిటీలు సేమ్ ఉన్నా కానీ అదే రేటు పడుతుంది. సో ఇది ఈ ఈ లాట్ మొత్తం కూడా అదే రేటు పడింది. కొంచెం అక్కడక్కడ ఏదైనా మచ్చకాయలు పడితే మటుకు కొంచెం రేట్ అయితే తగ్గుతూ ఉంది. సో దాంతోపాటు ఇప్పుడు ఈ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా దగ్గర దగ్గర ఇరవై రెండు వేల ఎనిమిది వందలు సేల్ జరిగింది. దీంట్లో కూడా అక్కడక్కడ మనకి కొంచెం గ్రేడింగ్ చేసే టైంలో మనం మిస్టేక్ చేసినప్పుడు కొద్ది కాయ క్వాలిటీ అనేది కొంచెం రేట్ అనేది కొద్దిగా డౌన్ అవుతూ ఉంటుంది, మీకు అందరికీ తెలిసిందే. సో ఈ క్వాలిటీ చూడొచ్చు మీరు, ఎక్సలెంట్గా ఉంది, కలర్ మంచిగా ఉంది. తర్వాత కాయ ఒక్కటి సరిగా ఆరలేదు, అంటే మెతక బాగా ఎక్కువగా ఉండటం వల్ల దీనికైతే ఇరవై ఒక్క వెయ్యి చిల్లర ఇరవై రెండు వేల మధ్యలో అయితే దీన్ని అడిగారు. సో వాళ్ళైతే రైతులైతే అమ్మలేదు, కానీ కాయ మట్టుకు మస్తు క్వాలిటీ ఉంది. ఇంకా నెక్స్ట్ మనం చూసుకుంటే ఆర్మూరు. సో ఆర్మూరు ఇట్లాంటి క్వాలిటీస్ చాలా వచ్చినాయి ఇవాళ. ఆర్మూరు లాట్లు కూడా చాలా ఎక్కువగానే వచ్చినాయి. కానీ పదిహేను వేల రైతులు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ కొనుగోలుదారుల మట్టుకు పదమూడు పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసి పదిహేను వేలు లోపులోనే కొన్నారు. పదిహేను వేల ఐదు వందలు హైయెస్ట్ నేను చూసింది. ఆర్మూర్ మట్టుకు చాలా తక్కువ రేట్ అడుగుతున్నారు. ఇది ఏమో three three four three thirty four variety ఇది. సో దీన్ని కూడా అంతే పదిహేను వేలు సేల్ చేశారు, అంటే పదిహేను వేలు కొన్నారు. ఇది వచ్చేసరికి తాలు, ఆర్మూర్ తాలు తొమ్మిది వేలు ఎనిమిది వేలన్నర తొమ్మిది వేలు ఆ రేంజ్లో అయితే తీసుకున్నారు మనం చూసినప్పుడు. ఇది తేజ తాలు, ఈ రంగులు ఉండే మటుకు ఇది ఈ లాటు మూడు బస్తాల లాటు వచ్చేసరికి ఇది పదహారు వేలు దాకా వేశారు. సో దాని మీద కొంచెం అటు ఇటు పోవచ్చు. ఇదేమో మనకి బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది వన్ జీరో ఎయిట్ వన్ ఒక లాట్ వచ్చింది. ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు బస్తాల దాకా వచ్చినాయి. సో దీన్ని పద్నాలుగు వేలు వరకు తీసుకున్నారు. మనకి కాయ మరి తడిచిందా ఏం తెలియదు కానీ కొద్దిగా లోపల మటుకు తెలుపు అయితే బాగా వచ్చింది. ఇక మొత్తానికి ఖమ్మం మార్కెట్లో వాళ్ళ నాకు కనిపించే రేట్లు ఇవి. మొత్తానికి తేజాల మటుకు క్వాలిటీ బాగుంటే మంచి రేట్లు తీసుకుంటున్నారు. ఇరవై వేలు పైన ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు అట్లా తీసుకుంటా ఉన్నారు. కొద్ది క్వాలిటీలు తక్కువ ఉంటే మటుకు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఆ రేంజ్లో కూడా తీసుకున్నట్టు కొంతమంది తాలేరకుండా ఆయన తడిచిన కాయో లేకపోతే ఇంకేదైనా డ్యామేజ్ ఉన్న కాయనో సో తాలేరకుండా మొత్తం కూడా అట్లే పట్టుకొచ్చేస్తారనమాట. సో ఈ విధమైన రేట్లు అయితే ఖమ్మం మార్కెట్లో వాళ్ళు చూడడం జరిగింది. ఆర్మోర్లు అయితే త్రీ థర్టీ ఫోర్లు అయితే ఇంకా ఇంకా కొన్ని రెండు మూడు రకాలు కూడా వచ్చినాయి, కానీ వాటి సేల్స్ అవ్వలేదు. అంటే అవి సరిగా ఆరుదల లేక, అంటే లావులు కదా, సరిగా ఆరుదల లేకపోవడం వల్ల సేల్స్ జరగట్లేదు. వాళ్ళ మట్టుకి తేజతో పాటుగా ఆర్మూర్ అనేది ఎక్కువగా అయితే మార్కెట్లో చూడడం జరిగింది. సో ఇక రెగ్యులర్గా మనం మార్కెట్ రిపోర్ట్ ఇచ్చుకుందాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you very much. Bye bye.